ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 సెప్టెంబర్ 20 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి పసిపిల్లలతో గడపడం మీ మనసుకు ఆహ్లాదాన్ని ఇస్తుంది. ఒక కార్యక్రమంలో కలిసే వ్యక్తి సలహా మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. కుటుంబ విషయాలు మీ ఏకాగ్రతని దెబ్బతీయకుండా చూసుకోండి. కష్టకాలం కూడా జీవిత పాఠాలు నేర్పుతుంది కాబట్టి స్వీయ అభివృద్ధికి అవకాశంగా మార్చుకోండి. భావోద్వేగాలు మిమ్మల్ని కంగారు పెట్టే అవకాశం ఉంది. మీ మాట తీరు, సమాచార నైపుణ్యాలు ఇతరుల ప్రశంసలు పొందుతారు. జీవిత భాగస్వామి ప్రవర్తన వల్ల కొంత ప్రభావం కలగవచ్చు. ఇతరులకి సహాయం చేయడం ద్వారా మీలో ఉత్సాహం పెరుగుతుంది. అదే మీ శక్తికి మూలమవుతుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శివ పంచాక్షరి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు.